Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs. ఇక్కడ నేనైతే కొన్ని వస్తువులు అయితే తీసుకున్నానండి. మన మిషన్ కుట్టే ప్రతి ఒక్కరికైతే ఈ వస్తువులు అయితే యూజ్ అవుతాయండి. చాలా ఇంపార్టెంట్ అయినవి ఇవి. చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకున్నానండి, ఇప్పుడైతే కుదిరింది నాకు. ఇవైతే నేనైతే మీషోలో అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదైతే షేప్ స్కేల్ అండి. మనం హ్యాండ్ హ్యాండ్ కానీ బ్లౌజ్ కానీ కట్ చేసేటప్పుడు యూజ్ చేసేదండి ఇది. చాలా బాగుంది అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదొకటి. తర్వాత ఇక్కడ కర్వ్ స్కేల్ ఉంది కదండి, ఈ కర్వ్ స్కేలు ఈ కర్వ్ స్కేలు ఈ షేప్ స్కేల్ అయితే రెండు వచ్చినాయండి నాకు. ఇవైతే నాకు వన్ నాట్ టూ రూపీస్కి అయితే వచ్చినాయి ఈ రెండు. ఈ రెండు కొంటే మూడు వస్తువులు అయితే ఫ్రీగా వచ్చినాయండి. ఆ మూడు వస్తువులు ఏంటనేది చూడండి ఒకసారి. ఇక్కడైతే ట్రయాంగిల్ డిజైన్ స్కేల్ అండి ఇది. తర్వాత ఇదైతే టేపు, ఇది మనం సూదిలో దారం తీయడానికండి ఉపయోగించేది ఇది. ఈ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, కావాలంటే ఒకసారి తీసుకోండి. ఇవన్నీ మనకు అవసరమైనవి, చాలా ముఖ్యమైనవి. ఇక్కడ నాకు ఇవి రెండు కొంటే ఈ మూడు అయితే ఫ్రీగా వచ్చినాయండి. నాకు వన్ నాట్ టూ రూపీస్కి అయితే ఈ ఐదు వస్తువులు అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇక్కడ మీషోలో అయితే మహా ఇండియన్ సేల్ దివాళీ సేల్ అయితే నడుస్తుందండి. నాకు ఈ వన్ నాట్ టూ రూపీస్కి అయితే ఈ ఫైవ్ అయితే వచ్చినాయి. ఇక్కడ రెండో వస్తువు అండి ఇది. ఇది కూడా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అన్నీ అయితే ఒకసారి చెక్ చేసి అయితే తీసుకోండి. కావాలంటే లింక్ పెడతాను, కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను బ్లౌజ్కి డోరీస్ తీసేదండి ఇది. ఇదైతే మనం కుట్లు ఇప్పుకోవడానికి యూజ్ చేసేది ఇది. చూడండి, ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇదైతే డోరీస్ తీసేది, మనం బ్లౌజెస్ కానీ డ్రెస్సులకు కానీ డోరీస్ తీసేది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ రెండు వస్తువులు అయితే నాకు ఎయిటీ త్రీ రూపీస్కి పడిందండి. ఒకటి కొంటే ఒక ఫ్రీ వచ్చింది. ఇదైతే దారం అండి, దారాలు. ఈ దారాలు కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగున్నాయి ఇవన్నీ వస్తువులు అయితే. ఇక్కడైతే నాకు ఇది ఈ దారాల డబ్బా కొంటే మాత్రం ఒకటి ఫ్రీ వచ్చింది. ఇదేంటంటే నీడిల్స్ అండి. ఇక్కడ ద్వారం అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సిక్స్టీ పీసెస్ అయితే వచ్చినాయి. నాకు టూ ట్వంటీ రూపీస్కి అయితే ఈ డబ్బా అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, టూ ట్వంటీ రూపీస్కి అయితే ఈ డబ్బా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీనికి ఫ్రీగా మాత్రం ఈ నీడిల్స్ వచ్చినాయండి. ఒక థర్టీ వరకు అయితే ఉండొచ్చు ఇందులో నీడిల్స్. ఇవి ఫ్రీగా వచ్చినవి. ఇవి హెమ్మింగ్ నీడిల్స్ అనమాట, హెమ్మింగ్ చేసుకునేవి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇది ప్రీతం కంపెనీ అండి ఇది.
మీషోలో అయితే ఈ సేల్ అయితే నడుస్తుంది. ఒకసారి అయితే తీసుకోండి, చాలా బాగున్నాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నిటికీ మొత్తం కలిపి నాకైతే తొమ్మిది వస్తువులు అయితే వచ్చినాయి. మొత్తం కలిపి నాకు ఫోర్ not five రూపీస్కి అయితే నాకు తొమ్మిది వస్తువులు అయితే వచ్చినాయి.